నేను మిమ్మల్ని కోరేది ఒకటే మానుకోటలో ఇక్కడికి వస్తుంటే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా గిరిజన బిడ్డలే వాళ్ళు కూడా గిరిజన బిడ్డలే కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారు రాళ్లతోని కొడతారట నేను వస్తే రాళ్లతో కొడతారట నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న ఎస్పీ గారిని రాష్ట్రంలో ఉన్న డీజీపీని అడుగుతున్నా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాళ్లతో కొడతామంటే మీరు ఏం చేస్తున్నారు నేను అడుగుతా ఉన్నా కేసులు మా మీద మాత్రమే పెడతారా కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు ఉన్నాయా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాళ్లతో కొడతామంటే కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యేలు పెట్రోల్ పోసి తగలబెడతామంటే భయపడతాం అనుకుంటున్నారా ఇది కేసీఆర్ తయారు చేసిన బృందం కేసీఆర్ రాళ్లతో మానుకోట సాక్షిగా చెప్తున్నా మానుకోట రాళ్ల మహత్యం ఏందో తెలంగాణ అడ్డుకున్న ప్రతి ఒక్కడికి తెలుసు మానుకోటలో మానుకోటలో పద్నాలుగు ఏళ్ల నిప్పు పుట్టింది తర్వాత తెలంగాణ వచ్చింది ఇవాళ మీరు వద్దంటే కోర్టుకు పోయినాం మీరు పర్మిషన్ ఇయ్య అంటే కోర్టుకు పోయి కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాం వెయ్యి మంది అనుకుంటే ఇరవై ఐదు వేల మంది తరలి వచ్చి బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం మీద ఎంత కోపం ఉందో ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో ఇవాళ ఈ మానుకోట మహాధర్ణ చూస్తేనే అర్థమవుతా ఉన్నది